Friends, welcome to my channel Tasty mani friends. అందరైతే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్ కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ లింక్ ఓపెన్ చేయండి, అలాగానే ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీరు అందరైతే వీడియో చూసి లైక్ కొడుతున్నారు ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. టీఎన్ఆర్ మాల్ ఇది డెబ్బై రూపాయలు కేజీ అమ్మింది. సీఎం రేటు క్వాలిటీ వచ్చేసి డెబ్బై రూపాయలు. ఎంత అమ్మింది?
డెబ్బై రూపాయలు. డెబ్బై ఎట్లున్నది?
డెబ్బై డెబ్బై మంచిగా ఉందన్న. ఏ పింకా వైటనా?
Pink pink light pink.
Pink. ఏ పింక్ ఆడ వచ్చేసి
फोर्टी एट है भाई,
ये फोर्टी एट जम्बू
फोर्टी एट।
बोलो, हर एक दो पटा।
हाँ, क्या माल है जी, गुलाब का फूल है पूरा।
क्या माल है जी?
बोलो बोलो, ये माल है भाई।
पैंसठ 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 అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు पैंसठ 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 पैंसठ
माल माल है भाई। माल है ये गुलाब का फूल है पूरा।
पैंसठ पैंसठ రూపాయి అరవై ఐదు అరవై ఐదు చలో.
ఎంత పోయింది కేజీ?
కేజీ ఈరోజు అరవై ఐదు రూపాయలు పోయిందన్న.
అరవై ఐదు రూపాయలు.
మార్కెట్ రేటులో ఉండాలి కానీ ఇవాళ
पूरा गुलाब है।
ये फोर्टी नाइन है भाई।
अच्छा आवाज।
बोलो पूरा गुलाब है।
आज भिजाना है ड्रैगन बंडे को अपने लिए।
है
बोले नाम एक सौ चालीस।
है
बोलते जाओ, बोलते जाओ।
ये टॉप वाले।
है बोलो बोलो
बोलो बोलो बोलो। पचास चार जगह लगे रे भाई, साठ रुपए बोल सीधा, पचास उचास को नहीं देते।
बोलो बोलो।
क्या बोले तुम नाम? पचास पचपन पचपन सीधा बोल रहे भाई, सीधा बोलते माल अच्छा है।
है है
साठ ले लिया तेरा साठ रुपए ले लिया साठ रुपए साठ रुपए साठ रुपए।
है है
ये माल लेके जाएंगे सौ रुपए किलो बेचे तो चालीस रुपए बचते हैं। लाखों दो लाखों दे सीधा। साठ रुपए साठ रुपए साठ रुपए साठ रुपए।
है
चलो इधर।
అరవై రూపాయలు ఫ్రెండ్స్. ఇది నేనే తీసుకున్నా. ముప్పై రెండు క్రేట్లు వచ్చేసి యాభై ఐదు రూపాయలు కేజీ లాగా పడ్డది. చూసుకోండి, ఆర్డర్ లోడ్ చేపిస్తున్నా. ఇది నాగోలు పోతుంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ అక్కడ బిడ్ అవుతుంది, ఇక్కడ మాల్ లేపుతున్నా. ఇదిగో. పద్దెనిమిది బండి ముప్పై రెండు కేజీలు, ముప్పై రెండు క్రేట్లు అంటే పదహారు నెట్టు, అంటే పదహారు కేజీలు ఉంది ఒక దాంట్లో బాక్స్ వచ్చి. ఇవి ఆర్డర్లు నింపుతున్నా ఫ్రెండ్స్. నాగోలు పోతుంది. అమ్మాయిల వాళ్ళు ఇట్లా పనిచేసి ఇదిగో ఇదే మాల్. ఇది డెబ్బై పోయింది.
Today అనార్ వచ్చేసరికి ఇట్లా ఉంది, తక్కువ ఉంది కొద్దిగా అయితే. రేట్ అయితే ఎక్కువ పోతుంది ఫ్రెండ్స్. చూపిస్తే మీకు అయితే చూద్దాం. అయితే చిన్నగా ఉంది అన్న. ఏం రేట్ అనేది? నాలుగు ఎనభై. నా పది కేజీలు. ఎన్ని కాయలు వస్తాయి అలా? నూట ఇరవై కాయలు వస్తాయి. నూట ఇరవై కాయలు వస్తాయి అంట. చిన్నగా ఉంది కాయ వచ్చేసి. నాలుగు ఎనభై బాక్స్ పోయిందంట వచ్చేసి ఫ్రెండ్స్. ఏది క్యారెటే బోలో తూ బోలో. చూడండి, పద్దెనిమిది వందలు పోతుందండి. పద్దెనిమిది వందలు అంటే మాలో బట్టి రేటు. పది కేజీల బాక్స్ ఉంటుంది ఫ్రెండ్స్. పద్దెనిమిది వందలు బాక్స్ ఉంది ఇది వచ్చేసి. ఈ పది కేజీల బాక్స్ ఉంటుంది. కాయలు వచ్చేసి ముప్పై మూడు కాయలు వస్తాయి అలా. నెంబర్ వన్ మాల్ కావాలంటే రేటు పెట్టాలి మీరైతే. పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు పెట్టాలి, ఎందుకంటే రేటు మొత్తం పెరిగింది ఇప్పుడైతే. చూడండి, నెంబర్ వన్ మాల్ కావాలంటే రేటు పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ మాల్ అవుతుంది అనేది ఏం ఏం రేట్ అనేది?
అన్న ఇది థౌసండ్ ఫిఫ్టీ అన్న.
థౌజండ్ ఫిఫ్టీ. ఎన్ని కాయలు వస్తాయి ఇలా?
ఇలా వస్తాయి ఎయిటీ పీసెస్ వస్తాయి అన్న.
ఎయిటీ పీసెస్ వస్తాయి, ఎనభై కాయలు వస్తాయి అండి ఇలా వచ్చేసి. చూసుకొని మాల్ అయితే ఎక్కడ వస్తాయి మాలు?
అన్న ఇది కర్ణాటక కిలో వస్తుంది అన్న.
ఇది ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
ఇది పది కిలోలు వస్తుంది అన్న.
పది కేజీలు వస్తుంది బాక్స్ వచ్చేసి.
ఫుల్ గ్యారంటీ సరుకులు.
గ్యారంటీ సరుకులు మంచిగా ఉంటాయి, చూసుకోండి. ఇవాళ రేటు పెరిగింది బాగా అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి. మాల్ మంచిది కావాలంటే క్వాలిటీ డబ్బులు పెట్టాలి. పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు రేట్ అయితే పెరిగింది బాగా అయితే ఈరోజు అయితే. టుడే నాడు పదిహేను వందలు వెయ్యి రూపాయలు పెరిగింది రేట్ అయితే. చిన్న చిన్న మరణంతో రేట్లు అయితే ఎక్కువ. చూడండి టుడే. చూడండి, బేరు వచ్చేసి ఇది మహారాష్ట్ర బేరు. ఇది మహారాష్ట్ర వచ్చేసి ముప్పై ఐదు నలభై రూపాయలు ఇరవై రూపాయలు క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. ఇది వచ్చేసి నలభై ఐదు అమ్మింది కేజీ. అక్కడ యాక్షన్ అవుతుంది, అట్లా అక్కడ యాక్షన్ అవుతుంది. ఇక్కడ ఇట్లా అమ్ముతారు అన్నమాట. లావుగానే ఉంటాయి బేర్ల. టాప్ మాల్ ఉంది ఇక ముప్పై ఐదు ముప్పై ఆరు అమ్మింది. క్వాలిటీని బట్టి రేటు. ఇరవై ఆరు రూపాయలు అమ్మింది కేజీ అవుతుంది.
तीस है, तीस, इकतीस, बत्तीस, तैतीस, चौंतीस, पैंतीस, छत्तीस, सैंतीस, सैंतीस, मौसमी सैंतीस,
सैंतीस,
सैंतीस, अड़तीस, उनचालीस, एम एस ये भी पंद्रह, हाय दस,
M B Y M B Y दो।
हाय बारह, हाय पचास,
ये एस बी वाई चमेली भेजे साहब।
तीस, इकतीस, बत्तीस, तैतीस, चौंतीस, पैंतीस, एम एस पैंतीस,
ముప్పై ఐదు రూపాయలు కిలో పోయింది అదైతే పైన. అంటే క్వాలిటీని బట్టి రేటు పోతుంది. ముప్పై ఐదు, నలభై, ఇరవై, పదిహేను. అంటే ఇది మహారాష్ట్ర పేరు వచ్చేసి క్వాలిటీ. యాభై కేజీలు ఉంటుంది బ్యాగ్ బ్యాగ్ అయితే.
हाँ चालीस,
ये नवरस भाई चमेली।
तीस, इकतीस, तैंतीस, चौंतीस, पैंतीस, छत्तीस, एम एस छत्तीस,
एम एच छत्तीस।
ముప్పై ఆరు రూపాయలు అమ్మింది. చూపిస్తాం మాల్ మీకు. ఇదే మాల్ ముప్పై ఆరు అమ్మింది.
बारह, साढ़े बारह, तेरह, साढ़े तेरह, चौदह, चालीस, इकतालीस, बयालीस, तिरयालीस, चालीस एम एस।
ये
चलो पंद्रह, एक नंबर है साहब।
चालीस एम एच।
చాలీస్ అమ్మింది, ఫార్టీ. ఏక్ నెంబర్ ఉంది చూడండి.
जिसको मिलता है वो।
ఈ బత్తాయి బండ్లు వచ్చేసి ఈరోజు మాత్రం today తొమ్మిది బండ్లే వచ్చినాయి. తొమ్మిది పది ఉంటాయి అంతే. మార్కెట్లో అయితే తక్కువ ఉండే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి. ఇప్పుడైతే పది రూపాయల నుంచి ఇరవై ఐదు, ఇరవై ఆరు అమ్ముతుంది. మాల్ను బట్టి క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. మాల్ మంచిగా ఉంటే రేట్ ఎక్కువ అమ్ముతుంది. చూడండి, గ్రీన్ వస్తుంది, కలర్ వస్తుంది, అన్నీ వస్తాయి. చూడండి, ఈ ఇరవై రూపాయలు పది రూపాయల నుంచి ఇరవై ఐదు, ఇరవై ఆరు అమ్ముతుంది. క్వాలిటీని బట్టి రేటు. చూడండి బత్తాయి today ఇప్పుడు రాటనే దింపుతారు. బారికి వచ్చేసి బారికి అనేది డోర్ కొడుతురు అది. చూడండి, చూద్దాం ఇప్పుడు ఎట్లా కొడుతుంది చూడండి. అది రావట్లే డోరు, ఆ డోర్ రావట్లే అంటుండు. అని పోయి రాయి తీసుకురా అని చెప్పిండు. ముగ్గురు కలిసి తీసుకురా అంటే రావట్లే డోర్. అది ఒక కిషన్ వచ్చి రాయి ఆడుతుండు. రాయి అయితే చూస్తున్నాడు ఆయన, దొరుకుతుంది రాయి అయితే ఆయనకి. చూడండి దొరికింది. అయ్యో మరి అయితే మా మామ తీసిండు, ఒక్కడే తీసిండు. రాయి అయిపోయింది, రాయి చోరు అయిపోయింది రా వాళ్ళ. ఇది మొత్తం బారిక్ ఇదే మాల్ సేమ్ అది వచ్చేసి.
అరే పేరు చూసుకోరా జరా. కాదు. ఇప్పుడు అది కూడా గమనించు.